చిన్న సినిమాల్ని పెద్ద స్కేల్ మీద నిర్మించి పాన్ ఇండియాగా సక్సెస్ అవడానికి మన చలనచిత్ర పరిశ్రమ కనిపెట్టినటువంటి ఒక ఫార్ములా ఇప్పుడు మైథాలజీ, చరిత్ర వీటిని ముడిపెడుతూ గ్రాఫిక్స్ని జోడించి చక్కని కథనంతో నడిపితే కనుక తక్కువ బడ్జెట్ తోటే భారీ హిట్లు సాధించవచ్చు అనేటటువంటి ఫార్ములాని ఇటీవల కాలంలో అనేక సినిమాలు రుజువు చేస్తూ ఉన్నాయి. తాజాగా వచ్చినటువంటి మిరాయ్ అంటే మన తేజ సజ్జ అంటే బాలనటుడిగా పరిచయమై తర్వాత హనుమాన్ సినిమాతోటి ఒక రికార్డు సృష్టించి అది నిజానికి నలభై కోట్లతో తీసినటువంటి సినిమా నాలుగు వందల యాభై కోట్లు అంటే పది రెట్లు వసూలు చేసినటువంటి సినిమా హనుమాన్ అంటే నార్త్ ఇండియాలో చాలా పెద్ద రికార్డులు సాధించింది. ఇంకా సౌత్లో సైతం సక్సెస్ అయింది. అతి తక్కువ బడ్జెట్ తోటి మంచి గ్రాఫిక్స్ తోటి హనుమాన్ సినిమాని తీయడము అది చాలా పెద్ద సక్సెస్ అవటము, దాంతో ఇతని మీద నమ్మకం అంటే నటుడిగా తేజ సజ్జ మీద నమ్మకం పెరగడంతో ఇప్పుడు మిరాయ్ సినిమాని తీశారు. మిరాయ్ సినిమా కూడా ఫార్ములా అంటే మైథాలజీ అంటే చరిత్రకు సంబంధించినటువంటి విషయాలతోటి మైథాలజీని ముడిపెట్టి దాంతో ఆధునికమైనటువంటి కాలంలో పాత్రను తీసుకొచ్చి ముడిపెట్టడం ద్వారా ఈ విజయం సాధించడానికి ఈ కథనాన్ని నడపడం అనేది మంచి విజయంగానే ఇప్పుడు సినిమా అభిమానులు కావచ్చు, మీడియా వర్గాలు కావచ్చు చెప్తూ వస్తున్నాయి. దీంట్లో తీసుకున్నటువంటి కథనం కథాంశం చూస్తే కనుక అశోకుడి కాలంలో అశోకుడి దగ్గర ఉండేటటువంటి ఒక రహస్యాలతో కూడినటువంటి శక్తివంతమైనటువంటి రహస్యాల్ని కాపాడటం అనేది కొన్ని తరాలుగా అంటే క్రీస్తు పూర్వకాలంలో ఉండేటటువంటి అశోకుడు ఉండేటటువంటి నైన్ ఆఫ్ సెవెన్ సీక్రెట్స్ అనేటటువంటి దాన్ని తీసుకొచ్చి దాన్ని కాపాడుకుంటూ వస్తూ ఉన్నటువంటి కొన్ని తరాల తర్వాత ఆధునిక కాలంలో అంటే ఇప్పుడు కాలంలో ఆ రహస్యాలను కాపాడాల్సినటువంటి బాధ్యత హీరో అయినటువంటి ఈ తేజ సజ్జ మీద పడటము, అది ఎలా కాపాడాడు అతను అంటే దాన్ని ఆ శక్తిని శక్తి రహస్యాల్ని చేజిక్కించుకోవాలనుకుంటున్నటువంటి విలన్ అంటే విలన్ అంటే ఇప్పుడు manchu manoj ఆ విలన్ పాత్ర పోషించాడు బ్లాక్ స్వర్డ్ కింద. ఆ బ్లాక్ స్వర్డ్ నుంచి ఆ శక్తి రహస్యాలు అతని చేతిలో పడకుండా ఆ శక్తి రహస్యాలు ఇప్పుడు బయట పడితే కనుక ప్రపంచానికి వాటిల్లేటటువంటి నష్టం అది జరగకుండా కాపాడటం అనేటటువంటి దాంట్లో ఒక ఆధునిక వీరుడిగా తేజ సజ్జ పాత్ర పోషించడము ఈ ఇది మొత్తం కథాంశం. అయితే ఇతని జీవితంలో ఒక ఎమోషనల్ సెంటిమెంట్తో శ్రేయా శరణ్ తల్లిగా ఆమెకు ఈ కుమారుడి పట్ల ఉండేటటువంటి ఒక అంబిషను, తన జీవన ప్రయాణము, ఈ శక్తి రహస్యాలను కాపాడడం, మూడు అంశాలను చుట్టూ ఈ కథని నడుపుతూ గ్రాఫిక్స్ని అదే సమయంలో చిత్ర విచిత్రమైనటువంటి సంఘటనల్ని, ఘట్టాలని, భారతదేశానికి సంబంధించినటువంటి ఒక పౌరాణికమైనటువంటి చారిత్రకమైనటువంటి నేపథ్యాన్ని, ప్రజల్లో ఉండేటటువంటి ఒక ఊహాశక్తిని బేస్ చేసుకుంటూ కథనం నడపడం ద్వారా సక్సెస్ సాధించింది ఈ సినిమా మిరాయ్. అంటే పెట్టినటువంటి బడ్జెట్ కానీ ఈ సినిమాకి లభిస్తున్నటువంటి విజయం కానీ చూస్తే మీడియా వర్గాలు ప్రత్యేకించి ఈ మిరాయి సక్సెస్ సాధించింది. అంటే teja sajja నటన పరంగా ఒక అద్భుతాలు సృష్టించేటటువంటి నటన ఏమీ కనబరచలేదు. అతను ఇంకా మెచ్యూర్ కావాల్సిందే నటనా పరంగా. కానీ కథనము కావచ్చు, అతని పాత్రను తీర్చిదిద్దినటువంటి విధానం కావచ్చు, దర్శకుడు నడిపించినటువంటి స్క్రీన్ ప్లే పరంగా నడిపించినటువంటి తీరు, గ్రాఫిక్స్ అంటే అతి తక్కువ ఖర్చుతోటే మంచి గ్రాఫిక్స్ చేసుకోవడం కావచ్చు, వీటన్నిటి ద్వారా ముఖ్యంగా బీజిఎం అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్, కథనానికి సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ ఇవన్నీ సక్సెస్ అవడంతో సినిమా చివరి వరకు కూడా ఆకట్టుకునే తీరులో ఉండడం అనేది ఈ సినిమాకి ఇటీవల కాలంలో థియేటర్లో ఏదైనా సినిమా రిలీజ్ అయ్యి సక్సెస్ అవ్వడం అనేది ఒక అరుదైనటువంటి ఘట్టంగా ఉంది. చాలా పెద్ద పెద్ద హీరోలు, పెద్ద పెద్ద సెట్టింగ్లు, భారీ గ్రాఫిక్స్తో తీసిన సినిమాలే డిజాస్టర్స్గా మిగిలిపోతున్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఈ teja sajja తీసినటువంటి సినిమా సక్సెస్ అయ్యింది. దానికి ఇటీవల వచ్చినటువంటి కొన్ని సినిమాలు, చిన్న చిన్న సినిమాలు చాలా సక్సెస్ అవుతున్నాయి. దాంట్లో కంటే కూడా ఒక పెద్ద స్కేల్లో అంటే ఈ మధ్య లిటిల్ ఆర్ట్స్ కావచ్చు, కోర్టు కావచ్చు, ఇలాంటి అంటే అవి అతి తక్కువ బడ్జెట్ తోటి ప్రధానంగా తెలుగు ప్రేక్షకులను దృష్టిలో పెట్టుకుని తీసినటువంటి సినిమాలు. ఇప్పుడు మిరాయి అయితే పాన్ ఇండియా స్థాయిలో తీసినటువంటి చిత్రం. తెలుగులో కూడా ఇది కొంత సక్సెస్ సక్సెస్ బాటలో నడుస్తున్నప్పటికీ నార్త్ ఇండియాలో మాత్రం ఈ రకమైనటువంటి ఫార్ములాని పెద్ద ఎత్తున ఆదరిస్తున్నారు. అందువల్ల ఇది పెద్ద హిట్ అవడానికి ముఖ్యంగా పెద్ద సినిమాలు తీసేటటువంటి బ్లాక్ బస్టర్లు తీస్తామంటూ వందల కోట్లు హీరోలకి వెచ్చించి నిర్మాణ పరంగా కూడా పెద్ద ఉన్నతంగా తీస్తున్నటువంటి సినిమాల రంగంలోకి వస్తున్నటువంటి నేపథ్యంలో లో బడ్జెట్ అంటే మీడియం బడ్జెట్ తోటి వంద కోట్ల రూపాయల లోపు బడ్జెట్ తోటి మంచి విజయాలు సాధించవచ్చు, అద్భుతాన్ని సృష్టించవచ్చు అనే దానికి ఒక మిరకల్గా ఈ మిరాయి సినిమా నిలుస్తోంది. అందువల్ల దీన్ని, ఈ ఫార్ములాని, కథనాన్ని పెద్ద నిర్మాతలు దృష్టిలో పెట్టుకుంటే కనుక చాలా ఎక్కువ సినిమాలు తీయొచ్చు. హీరోల్ని నమ్ముకుంటూ వందల కోట్ల బడ్జెట్ని కాకుండా మంచి కథాంశాన్ని నమ్ముకుంటే కంటెంట్ తోటే సక్సెస్ సాధించవచ్చు అనేదానికి మిరాయి ఒక ఫార్ములాగా నిలుస్తోంది అంటూ సినీ ప్రియులు చెప్తున్నారు. మీడియా వర్గాలు కూడా అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాయి. ఏదేమైనప్పటికీ కొత్త తరం హీరోలు, కొత్త తరం దర్శకులు రావడానికి ఆధారం ఉంది. ఇంకా చలనచిత్ర పరిశ్రమలో వాళ్ళకి ఇంకా స్కోప్ ఉంది అనేదానికి ఒక నిదర్శనంగా మనం మిరాయి సినిమాని చూడాలి.